Hello everyone, welcome to Srinighasa. ఈ మధ్య శివశక్తి ఛానల్లో ఒక డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో జామ్బి గారని ఆయన ఒక పాస్టరు, ఆయన మాట్లాడుతూ అమెరికాలో అమ్మకానికి వచ్చేస్తున్న చర్చిల మీద ఇతరులకు అవగాహన లేదని ఈయన అవగాహన లేకుండా మాట్లాడారు. మొదట ఆయన ఏమన్నారో మీరే వినండి ఆయన మాటల్లో.
ఒకటి ఇంతకుముందు ప్రస్తావన చేశారండి. ఏమండి, ఫారిన్ కంట్రీస్లో అక్కడక్కడ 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 చర్చిలు మూతలు పడుతున్నాయి, చర్చిలు మూతలేసేసి సినిమా హాల్ చేస్తున్నారు, బార్లు చేస్తున్నారు, మీ క్రైస్తవ్యం డౌన్ అయిపోతుంది అంటూ తెలిసి తెలియని మాటలు మాట్లాడాడు మా కరుణాకర్. సో అయితే నేను ఆయనకు జవాబిస్తున్నాను. ఈ ఈ వార్తా కథనం, ఈ మాట విన్నప్పుడు నేను వెంటనే అమెరికాలో ఉన్న వారితో మాట్లాడాను. వాళ్ళు దానికి చక్కని జవాబిచ్చారు. ఏం జరిగిందంటే అక్కడ వాస్తవమే, బార్లు అయినాయి కొన్ని చర్చిలు, కొన్ని చర్చిలు సినిమా హాల్ అయినాయి, వాస్తవమే. ఎందుకో తెలుసా, వాళ్ళు పాతవైపోతే కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టేస్తే మంచి వాటిని కట్టడానికి వాడు అమ్మేసేశారు. అమ్మినప్పుడు వాడు కొనుక్కున్న వాడు వాళ్ళ ఇష్టం, ఏదైనా చేసుకుంటాడు. సో ఇది జరుగుతుంది అక్కడ. కొత్త చర్చిలు కడుతున్నారు, పాత చర్చిలు తీసేస్తున్నారు, చర్చిల సంఖ్య ఇంకా పెరిగిపోతుంది అని అమెరికా నుంచి స్టేట్మెంట్ వచ్చింది. మరి దీనికి వీళ్ళు ఏం జవాబిస్తారో చూడాలి.
ఇప్పుడు నేను కొన్ని నిజాలు చూపిస్తానన్నమాట. రియల్ ఎస్టేట్ వెబ్సైట్లో రిలీజియస్ ఫెసిలిటీస్ ఫర్ సేల్ అని సెర్చ్ కొడితే ఈ రోజుకి ఇప్పుడు అమెరికాలో ఇన్ని కుప్పలు తెప్పలుగా అమ్మకానికి చర్చిలున్నాయన్నమాట. ఇన్ని అమ్మకానుకున్న చర్చిలలో ఈ మధ్య గత పది పదిహేనేళ్లలో కట్టిన కొత్త తళతళలాడే చర్చిలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి ఒక్క చర్చి చూపిస్తాను చూడండి. ఇది పెన్సిల్వేనియాలో అమ్మకానికి వచ్చింది. ఐదున్నర మిలియన్ డాలర్లకి అమ్మకానికి వచ్చింది. ఇది కట్టి పెద్దగా ఎక్కువ కాలం ఏం అవ్వలేదు, జస్ట్ పదేళ్ళయింది అంతే. అమ్మకానికి వచ్చిన చర్చి వర్చువల్ టూర్. జాంబీ గారు మీకు ఏమైనా నచ్చుతుందేమో చూడండి. మూడు వందల యాభై మంది ఒకేసారి కూర్చోవచ్చుట ఈ ఫెసిలిటీలో. జాంబీ గారు, ఇది మీకే చెప్తున్నా, అమెరికాలో అమ్మకానికి వచ్చిన చర్చిల్లో కొత్తగా కట్టింది ఇదొక్కటే అని వాదిస్తారేమో. మీకు తీరుకుంటే నాకు తీరుకున్నప్పుడు ఈ మధ్య కట్టి అమ్మకానికి వచ్చిన చర్చిల వివరాలు రోజు వీడియో పెడుతూ ఉంటా. ఇప్పుడు ముచ్చటగా ఇంకొక విషయం చూపిస్తాను. ఈ చర్చి వాళ్ళకి ఒక ఫేస్బుక్ పేజ్ కనిపించింది నాకు. ఈ అమ్మకానికి పెట్టిన చర్చి వాళ్ళకి యాక్చువల్గా మూడు చర్చిలు ఉన్నాయి.
అందులో పాపం హోప్నే హోప్ లేకుండా అమ్మేసుకుంటున్నారు. అయితే వీళ్ళు అక్టోబర్లో ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు, పాస్టర్స్ మంత్ అని చెప్పి దిమ్మ తిరిగే విషయాలు అందులో రాశారు. ఇది కూడా జామ్బి గారు మీకోసమే ప్రత్యేకంగా. వందకి తొంభై ఏడు మంది పాస్టర్లు ద్రోహం చేశారని ఆరోపణలు ఎదుర్కొంటూ ఉంటారట. నిజమే మరి, అందులో అబద్ధమేముంది? వీళ్ల మీద అమెరికాలో చిన్నపిల్లల మీద లైంగిక నేరారోపణలు విపరీతంగా ఉంటాయి. రోజు అవే వార్తలు. వందకి డెబ్భై మందికి నిరాశ నిస్పృహలు, డిప్రెషన్ ట. నిజమే మరి, కేసులైతే ఎలాగూ డిప్రెషన్ వస్తుంది వస్తుంది కదా మరి. ప్రతి సంవత్సరం ఏడు వేల చర్చిలు మూతపడుతున్నాయట. విన్నారా? ఏడు వేల చర్చిలు ప్రతి సంవత్సరం ఒక్క అమెరికాలో మూతపడుతున్నాయట. నెలకి, సరిగా విన్నారా, నెలకి పదిహేను వందల మంది పాస్టర్లు దుకాణం మూసేస్తున్నారట. వందకి పది మంది పాస్టర్లు ఇహ మా వల్ల కాదని రిటైర్ అయిపోతున్నారట. వందకి ఎనభై మంది పాస్టర్లు తీవ్రమైన నిరుత్సాహంలో ఉన్నారట. వందకి తొంభై నాలుగు మంది పాస్టర్ల కుటుంబాలు ఒత్తిడికి లోనవుతున్నాయట. మరి ఇన్ని జరిగాక ఆదాయం గండి పెడితే వచ్చేది ఒత్తిడే కదా. వందకి డెబ్భై మందికి స్నేహితులే ఉండరట. వీళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని పాపం ఇక్కడి ప్రజలు తెలుసుకుంటున్నారు. తెలుగు గొర్రెలు ఎప్పటికి తెలుసుకుంటాయో. వందకి తొంభై మంది పాస్టర్లు వారానికి యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు గంటలు పనిచేసేస్తారట. మరి చెయ్యాలి మరి, దశమ భాగాలు రావాలి కదా మరి. ఇంతకీ ఫేస్బుక్లో ఈ పోస్ట్ సారాంశం ఏంటంటే, మేము ఇన్ని బాధలు పడుతున్నాము, ఏసు పలకట్లేదు, మీరన్నా ప్రార్థన చేసి ఆయన కుదుపు కుదిపి కాస్త పలికి ఉలికేలా చూడండి అని పాస్టర్స్ మంత్ అని పెట్టి ఈ పోస్ట్ పెట్టుకున్నారు పాపం. ఈ పాస్టర్ల కోసం మీరు ప్రార్థన చేయండి johnb గారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.